ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ప్రేమ అంటే అర్హత ఆధారంగా ఇస్తారు. మంచివారిని ప్రేమిస్తారు, ప్రయోజనమున్న వారికి సహాయం చేస్తారు. కాని దేవుని ప్రేమ అలా కాదు. మనము ఆయనకు శత్రువులమయ్యున్నప్పుడే ఆయన మనలను ప్రేమించాడు. ఈరోజు మనము చదివే వాక్యం దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలియజేస్తుంది. వాక్యపఠనం. మనము శత్రువులమయ్యున్నప్పుడు ఆయన కుమారుని మరణముచేత దేవునితో సమాధానము పొందినట్లయితే, ఇప్పుడు సమాధానము పొందినవారమై ఆయన జీవముచేత మరింతగా రక్షింపబడుదుము. రోమా 5:10. పౌలు ఈ వాక్యంలో ఒక బలమైన మాట ఉపయోగిస్తున్నాడు, శత్రువులు. మనము బలహీనులమయ్యున్నప్పుడు కాదు, పాపంలో ఉన్నప్పుడు కాదు, దేవునికి శత్రువులమయ్యున్నప్పుడే ఆయన మనల్ను ప్రేమించాడు. అమెరికా స్వాతంత్ర యుద్ధకాలంలో పెన్సిల్వేనియాలో పీటర్ మిల్లర్ అనే బోధకుడు ఉండేవాడు. అతనిని ఒక పొరుగువాడు తీవ్రంగా ద్వేషించి ఎన్నో కష్టాలు పెట్టాడు. ఒకరోజు ఆ మనిషి దేశద్రోహం కేసులో పట్టుబడి మరణశిక్షకు గురయ్యాడు. అప్పుడే పీటర్ మిల్లర్ 60 మైళ్ళ దూరం నడిచి జార్జ్ వాషింగ్టన్ దగ్గరకు వెళ్లి తన శత్రువుని ప్రాణాలు కాపాడమని వేడుకున్నాడు. వాషింగ్టన్ అన్నాడు, నీ స్నేహితునికి క్షమాభిక్ష ఇవ్వలేను. మిల్లర్ అన్నాడు, స్నేహితుడా, అతడు నా పెద్ద శత్రువు. అది విని వాషింగ్టన్ ఆశ్చర్యపోయి, శత్రువుని కాపాడటానికి ఎంత దూరం వచ్చావా అని చెప్పి క్షమాభిక్ష ఇచ్చాడు. చర్చ్, ఇది సువార్తకు జీవ ఉదాహరణ. యేసు 60 మైళ్ళు నడవలేదు, సిలువదాకా వెళ్ళాడు. పత్రం తీసుకురాలేదు, తన రక్తాన్నిచ్చాడు. మన అర్హత వల్ల కాదు, ఆయన కృపవల్లే రక్షణ. పశ్చాత్తాపానికి ముందే ప్రేమ, మార్పుకు ముందే కృప. మనము శత్రువులమయ్యున్నప్పుడు ప్రేమించిన దేవుడు ఇప్పుడు తన పిల్లలైన మనల్ని విడిచిపెడతాడా? ఎప్పటికీ కాదు. ప్రార్థన. ప్రేమమయుడైన పరలోక తండ్రి, నిన్ను విస్మరించినప్పటికీ నన్ను ప్రేమించినందుకు నీకు వందనాలు. నా పాపముల కోసం నీ కుమారుణ్ణి సిలువకు ఇచ్చినందుకు నీ కృపకు కృతజ్ఞతలు. ప్రభువా, నీ ప్రేమను ప్రతిఫలించగల జీవితం నాకివ్వుము. నన్ను బాధించిన వారిని క్షమించగల హృదయం దయచేయుము. ప్రతిరోజు యేసు జీవం నాలో పనిచేయునట్లు చేయుము. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. మీరు మంచివారు కాబట్టి రక్షింపబడలేదు. దేవుడు మంచివాడు కాబట్టే రక్షింపబడ్డారు. ఈరోజు ఈ సత్యంలో విశ్రాంతి పొందండి. మీరు శత్రువులమయ్యున్నప్పుడే ప్రేమింపబడ్డారు. శత్రువులను ప్రేమించిన దేవుడు తన పిల్లలను విడిచిపెట్టడు.